Medagadi మీరు దేవుని కలుసుకునే స్థలం. పంతొమ్మిది వందల యాభై మూడవ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత డెబ్బై రెండు సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ మూడు తరాల ప్రజలను విశ్వాసములో అనుదినము బలపరుస్తున్న ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వీక్షించండి, విశ్వాసంలో దినదినము వర్ధిల్లండి. ఈనాటి మేడగది ధ్యానం చదువుకుందాం. శుక్రవారం, జూన్ పదమూడు రెండు వేల ఇరవై ఐదు. తుఫానులో ప్రశాంతత. ఈనాటి ధ్యానాంశం తుఫానులో ప్రశాంతత. ఈనాటి వాక్య భాగంగా కీర్తనలు నలభై ఆరు ఒకటి నుండి పదకొండు వచనాలు చదవండి. ఈనాటి ముఖ్యవచనం: దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు. ఆపత్కాలంలో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. కీర్తనలు నలభై ఆరు ఒకటవ వచనం. నేను కిటికీ ప్రక్కన కూర్చొని ఉండగా వర్షపు చినుకులు కిటికీ అద్దం పైన శబ్దం చేస్తున్నాయి. బయట కురుస్తున్న తుఫాను నా హృదయంలో చెలరేగుతున్న గందరగోళానికి అద్దం పడుతున్నది. అనిశ్చితి, భయం మరియు సందేహం నన్ను చుట్టుముట్టాయి. సాంత్వన ఏమైనా దొరుకుతుందేమోనని బైబిల్ తెరిచాను. కీర్తనలు నలభై ఆరు నా అంతరంగంతో మాట్లాడింది. జీవిత తుఫానుల మధ్యలో దేవుడు స్థిరమైన లంగరు వలె ఉండి మనకు ఆశ్రయాన్ని, బలాన్ని అనుగ్రహిస్తున్నాడని తెలుసుకోవడం ఎంత ఆదరణకరంగా ఉంటుందో. ఆ క్షణంలో గతంలో ఒకసారి పర్వతాలు ఎక్కుతూ తుఫానులో చిక్కుకున్న ఒక సంఘటన గుర్తొచ్చింది. నేను దారి తప్పి ఒంటరిగా వర్షంలో తడిసి వణికిపోతూ సహాయం కోసం ప్రార్థన చేశాను. అకస్మాత్తుగా ఒక దయగల అపరిచితుడు ప్రత్యక్షమై నన్ను సురక్షిత స్థానానికి చేర్చాడు. ఆ సంఘటన గురించి ఆలోచిస్తున్నప్పుడు దేవుని సన్నిధి ఆ అపరిచితుని వలె మనకు సమీపంగా ఉండి జీవిత తుఫానుల్లో మనల్ని చేయి పట్టి నడిపిస్తున్నదని గ్రహింపైంది. ప్రార్థన ద్వారా శాంతిని వెదకమని దేవుడు నాతో చెబుతున్నట్లు అనిపించింది కనుక నేను నా భారాలను, భయాలను దేవునికి అప్పగిస్తూ నా హృదయాన్ని దేవుని ఎదుట కృమ్మరించాను.
దేవునితో మాట్లాడడం మనం చెప్పేది సానుభూతితో విని అర్థం చేసుకునే నమ్మదగిన స్నేహితునితో మాట్లాడినట్లు ఉంటుందని తెలుసుకున్నాను. ఒక సమాధాన భావన నన్ను ఆవరించింది. ఆపత్కాలంలో ఆశ్రయంగా ఉండి బలపరుస్తానని దేవుడిచ్చిన వాగ్దానం మన జీవితాలకు లంగరు వలె ఆధారపడదగిన గొప్ప వాస్తవం. ఇప్పుడు నేను వర్షపు చినుకుల చప్పుడు విన్నప్పుడల్లా నిరంతరం మనతో ఉండే దేవుని సన్నిధి నాకు జ్ఞాపకం వస్తుంది. తుఫానులు వస్తాయి, పోతాయి, కానీ దేవుని ప్రేమ కదల్చబడదు. జీవితపు శోధన సమయాల్లో మనం దేవుని యందు ఆశ్రయాన్ని వెతికితే సమస్త జ్ఞానానికి మించిన దేవుని సమాధానమును మనం అనుభవిస్తాం. నేటి ధ్యానం: దేవుని సహాయంతో నేనెలాంటి తుఫానునైనా తట్టుకోగలను. ప్రార్థన. యదేవా, స్థిరంగా నిలిచి ఉండే నీ ప్రేమ మరియు ఎల్లవేళలా మాతో ఉండే నీ సన్నిధికై కృతజ్ఞతలు. యేసు ప్రభు నామములో ఆమేన్. ప్రార్థనాంశం: నన్ను విశ్వాసంలో నడిపించిన వ్యక్తి. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం వ్రాసి పంపినవారు బెల్లా మొహిన్సీ, స్టాక్ హోమ్, స్వీడన్. Medagadi అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.